రోడ్ల మీద మృత్యు తాండవమేది, రహదారులపై నెత్తురు పారుతోంది. శ్రీశైలం రోడ్డుపై జరిగిన ప్రమాదం షాకింగ్గా మారింది. నాగర్ కర్నూల్ శ్రీశైలం రోడ్డుపై ప్రమాదం జరిగింది. హాజీపూర్ దగ్గర ఒక లారీ కార్ని ఢీకొట్టేసింది. ఈ ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. వాళ్ళని ఇమీడియట్ గా ఆసుపత్రికి తరలించారు. రోడ్ల మీద ప్రతిరోజు మృత్యు తాండవం గురించే మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రహదారులపై మళ్లీ మళ్లీ నెత్తురు పారుతూనే ఉంది. లేటెస్ట్ గా శ్రీశైలం రోడ్డుపై జరిగిన ప్రమాదం తాలూకు దృశ్యాలు చూస్తున్నాము. కారు ఏ స్థాయిలో నుజ్జు నుజ్జైపోయిందో ప్రమాదం తీవ్రతని అది ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. నాగర్ కర్నూలు శ్రీశైలం రోడ్డుపై జరిగింది ఈ భారీ ప్రమాదం. హాజీపూర్ దగ్గర ఈ కారుని ఒక లారీ వచ్చి ఢీకొట్టడంతో ఆ కారు పూర్తిగా నామరూపాలు లేకుండా మారిపోయిన ఆ దృశ్యాలు చూస్తున్నాము. నుజ్జు నుజ్జైపోయిన కారు మనకి కనిపిస్తోంది. అందులో ప్రయాణిస్తున్న ముగ్గురి పరిస్థితి విషమంగా ఉండడంతో ఇమీడియట్ గా వాళ్ళని ఆసుపత్రికి తరలించారు.
ఏ బ్రదర్ ఇట్రా, బండ్లు కొట్టిపోతాయి బాయ్.
మా ప్రతినిధి శివ మరింత సమాచారం అందిస్తారు. శివ, ఈ ప్రమాదానికి ప్రధానంగా ఎలాంటి కారణాలు కనిపిస్తూ ఉన్నాయి? ఎవరి తప్పిదం కారణంగా ఇప్పుడు ముగ్గురి ప్రాణాలు సంకటంలో పడ్డాయి?
ప్రధానంగా ఈ ఘటనకు సంబంధించి అక్కడ సమీపంలో ఉన్నటువంటి మైనింగ్ సంబంధించినటువంటి ఒక టిప్పర్ లారీ గమనించకుండా వేగంగా రోడ్డును ఎక్కుతున్నటువంటి క్రమంలోనే ఇక్కడ పదరా మండలం నుంచి హైదరాబాద్ కు వెళ్తున్నటువంటి ఈ కారు ఆ టిప్పర్ వాహనాన్ని గమనించకపోవడంతో వేగంగా ఢీకొట్టడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం ఆ ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఈ ముగ్గురిని హైదరాబాద్ లోని ఆసుపత్రికి తరలించినట్టుగా చెప్తా ఉన్నారు. ఇందులో ఇద్దరు మహిళలు కాగా ఒకరు మగ వ్యక్తిగా అయితే నిర్ధారించడం జరిగింది. అయితే కారులో వీరంతా కూడా ప్రస్తుతం మొదట వీరి గాయాల అనంతరం వెల్దండ ఎన్ఎం ఆసుపత్రికి తరలించారు. అక్కడ మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్ తరలించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వీరంతా కూడా సమీపంలో ఉన్నటువంటి మైనింగ్ లారీ వేగంగా రోడ్డు హైవే మీదకి వస్తున్నటువంటి సందర్భంలోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తా ఉన్నారు. ఘటనా స్థలానికి ఇప్పటికే పోలీసులు కూడా చేరుకున్నారు. పెద్ద ఎత్తున ట్రాఫిక్ jam కూడా అయింది.
Right
అయితే వాటన్నిటిని కూడా అక్కడ ఉన్నటువంటి వాహన శిథిలాలను కూడా తొలగించేటువంటి సహాయక చర్యలు కొనసాగిస్తా ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే వారు గమనించకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగి ఉంటుంది అనే అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. అయితే ఇందులో కారు వేగంగా ఉందా లేదంటే ఈ టిప్పర్ వాహనము ఈ రోడ్డును ఎక్కేటువంటి క్రమంలో వేగంగా వచ్చిందనే అంశానికి సంబంధించి అయితే పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
right Thank you Shiva.